ఆయన యందు సృజింపబడెను అనే మాట కొలసే 1:15 ఒక్కసారి మీరు చదివితే నేను మళ్ళీ ఆదికాండం 1:1 వెళ్తాను.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నయు, దృశ్యమైనవి అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజింపబడెను.
ఆగు అక్కడ సర్వము ఆయన యందు. ఇప్పుడు ఆయన యందు సృజింపబడెను, సర్వము ఆయన యందు సృజింపబడెను. ఓకేనా? దృశ్యమైనవి, అదృశ్యమైనవి, ఆకాశమందున్నవి, భూమి మీద ఉన్నవి, ఆఖరికి ప్రభుత్వం సింహాసనాలతో సహా సమస్తము ఆయన యందు సృజింపబడెను. ఇప్పుడు ఆదికాండం 1:1 మళ్ళీ మీరు మొదలు పెట్టండి, కొంచెం చదవండి. దేవుడు ఆది యందు
భూమి ఆకాశములను సృజించెను.
ఇప్పుడు చెప్పండి, ఆది అంటే ఎవరు? ఇప్పుడు చదివారుగా 1:15లో కొలసీలో, సమస్తము ఆయన యందు సృజింపబడింది. ఇప్పుడు ఆది అన్న దగ్గర ఎవరు ఉండాలి? ఆయన. ఓకేనా? నంబర్ 1 దేవుడు, నంబర్ 2 కుమారుడు. దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను. ఇప్పుడు చూసారా? అంటే సృష్టి నిర్మాణానికి కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు పనిచేశారు. అక్కడ కనపడుతుంది అక్కడ. తర్వాత దేవుడు వాక్కు పలికాడు, సమస్తము ఆ విధంగా నిర్మించబడింది. ఓకేనా? రైట్. ఇక్కడ ముగ్గురు కనపడుతున్నారా లేదా? ఒకవేళ ఆది అనేది నీకు బాగా చుట్టూ తిరిగి రావాలనుకోండి, ఆయన వాక్కు పలికెను, పలికిన వాక్కు చొప్పున అలాగున జరిగెను. అవునా? ఆ తండ్రి ఏదైతే పలికాడో దాన్ని కుమారుడు వచ్చి నెరవేర్చాడట సమస్తం. ఇది సామెతల గ్రంథం 8లో ఆయన భూమిని నిర్మాణం చేసేటప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై ఉన్నాను అన్నాడు. అంటే తండ్రి ఏది ఇచ్చే ఇస్తాడో దాన్ని నేను రెడీ చేస్తాను.